నమస్తే, welcome to Volga News. నేను అనూష. ఏపీలో ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. సరిగ్గా 4 రోజుల సమయం మాత్రమే ఉంది. అయితే అభ్యర్థులు ఎవరికి వారు గెలుపు ధీమాతో ఉన్నప్పటికీ రోజుకో సర్వే వెలువడుతుంది. ఈ సర్వేలో ఎవరికి వారు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో వాళ్ళు చేస్తున్న సర్వే బట్టి నిర్దేశించడం జరుగుతోంది. అయితే తాజాగా మనకి పాలిమెట్రిక్ సర్వే అనేది వెలువడింది. ఈ సర్వేలో అసలు ఏం చెప్పారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పాలిమెట్రిక్ సర్వే చేసిన వాళ్ళు ఫస్ట్ ఏ విధంగా చేశారంటే, ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అంటే సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ, అక్కడ ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని అంటే గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ చేతుల్లో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని క్రోడీకరించి అక్కడున్న ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయాల ద్వారా సర్వే చేయడం జరిగింది. అండ్ ఈ సర్వే మొత్తం పీరియడ్ వచ్చి 45 రోజుల పాటు చేయడం జరిగింది. అయితే రీసెంట్గా 20th March నుంచి 4th మే మధ్యలో చేసిన ఈ సర్వే అనమాట. మొత్తం 45 రోజుల పాటు ఈ సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో కూడా అంటే ఓటరు ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకుంటున్నారు, ఏ ఏ విషయాలు బట్టి ఓటర్ల చాయిసెస్ ఉంటున్నాయి, అంటే ఒకవేళ ప్రభుత్వాన్ని మారుద్దామన్నా వాళ్ళు ఏ విషయాలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వాన్ని మారుద్దాం అనుకుంటున్నారు, ఈ అన్ని విషయాలను కూడా ఈ సర్వేలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక చూసుకుంటే ఎటువంటి అంటే ఈ సర్వేలో భాగంగా ఎటువంటి ప్రజలను వీళ్ళు అప్రోచ్ అయ్యారో ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టింది. అయితే ఈ కూటమికి ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అంటే ఈ కూటమి మీద ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు ఈ సర్వేలో. ఆ విధంగా మొత్తం ఈ కూటమి మీద ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. అలాగే మొత్తం 170 నుంచి 175 నియోజకవర్గాల్లో ఇక్కడ మనకి పోటీ జరుగుతోంది కాబట్టి మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 175 నియోజకవర్గాల్లో సర్వే చేయడం జరిగింది. ఏ ఒక్క నియోజకవర్గాన్ని వీళ్ళు విడిచిపెట్టలేదు. మొత్తం 2.3 లక్షల మంది ప్రజల దగ్గర వీళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. అంటే వాళ్ళు అంతమంది ఒపీనియన్స్, 2,30,000 మంది ఒపీనియన్స్ తీసుకున్నారనమాట, ఎవరు గెలవడానికి అవకాశం ఉందో తెలుసుకోవడానికి. ఇక మనం చూసుకుంటే మెథడాలజీ అంటే ఏ విధంగా వీళ్ళు ఈ సర్వే చేశారు అంటే ఎవరికి అడిగారు, ప్రధానంగా ఎవరిపైన కాన్సన్ట్రేట్ చేశారు, ఎటువంటి వ్యక్తులపైన కాన్సన్ట్రేట్ చేశారు ఒకసారి మనం అంటే ఓటరు చాలా మంది ఏపీలో ప్రజలు ఉండొచ్చు, కానీ సీరియస్గా ఓటు హక్కు ఎవరు వినియోగించుకుంటారు, ఎవరికి అంటే ఎవరికి ఓటేస్తే ఎవరు గెలిస్తే ఎవరికి ఉపయోగం, అలాంటి వారి దగ్గర సర్వే చేస్తే మాత్రమే మనకి ఈ సర్వే రిజల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. ఆ విధంగా వీళ్ళు సర్వే చేయడం జరిగింది. మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ రైతులు అండ్ అగ్రికల్చర్ వర్కర్స్ అంటే రైతు కూలీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే కౌలు రైతులు, వీళ్ళందరి దగ్గర ఈ సర్వే నిర్వహించడం జరిగింది. అలాగే స్టూడెంట్స్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 18 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు, ఎందుకంటే 18 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి ఎలాగో ఓటు హక్కు ఉండదు కాబట్టి అబోవ్ 18 ఇయర్స్ ఉన్న విద్యార్థుల దగ్గర వీళ్ళు సర్వే నిర్వహించారు. అలాగే అన్ఎంప్లాయిడ్ పర్సన్స్ అంటే నిరుద్యోగులకి సర్వే నిర్వహించారు. And private and government sector employees అంటే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అలాగే గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్న ఉద్యోగుల దగ్గర కూడా వీళ్ళు అడిగి తెలుసుకున్నారు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అని చెప్పి. అలాగే ఆటో డ్రైవర్స్, వీరిది కూడా చాలా కీలక పాత్ర ఉంటుంది. సో ఆటో డ్రైవర్స్ దగ్గర, అలాగే ఆశా అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా అంటే పోలింగ్లో వీళ్ళదే ప్రముఖ పాత్ర ఉంటుంది కాబట్టి వీళ్ళ దగ్గర కూడా సర్వే నిర్వహించడం జరిగింది. అలాగే డిఫరెంట్ కమ్యూనిటీస్, మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిటీ అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కులాల వారీగా ఓట్లు మారిపోతూ ఉంటాయి, చాలా వరకు ఈక్వేషన్స్ మారిపోతూ ఉంటాయి. అభ్యర్థి కులాన్ని బట్టి కూడా చాలా ఈక్వేషన్స్ మారిపోతాయి. అందుకని ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీస్ అన్ని కమ్యూనిటీస్కి సంబంధించిన మనుషుల దగ్గర కూడా వీళ్ళు సర్వే చేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయత్, ఎంపీటీసీ పార్టీ క్యాడర్ ఉంటారు కదా, అంటే కార్యకర్తలు, ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వారికి ఉంటారు కదా, ఆ కార్యకర్తలందరి దగ్గర కూడా వీళ్ళు సర్వే నిర్వహించారు. అలాగే ఆల్ ఏజ్ గ్రూప్స్ అన్నమాట, అంటే ఈ పైన నేను చెప్పిన వారన్నింటిలో కూడా ఆల్ ఏజ్ గ్రూప్స్ అంటే 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ పర్సన్స్ దగ్గర మొత్తం 2,30,000 మంది పీపుల్ దగ్గర వీళ్ళు అడిగి తెలుసుకున్నారు ఏ పార్టీ అయితే బాగుంటుంది, ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి. సో ఇక మనం చూసుకుంటే ఈ సర్వే ప్రకారం మనకి వీళ్ళిచ్చిన రిజల్ట్స్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి 51.50% ఓట్ షేర్ రావడానికి అవకాశం ఉందని చెబుతున్నారు. అలాగే అలియన్స్ అంటే టీడీపీ, జేఎస్పీ, బీజేపీకి 43% ఓట్ షేర్ రావడానికి అవకాశం ఉందని చెప్తుంది పాలిమెట్రిక్స్. ఇక కాంగ్రెస్కి 1% అండ్ అదర్స్కి 4.5%. అదర్స్ అంటే మనకు తెలుసు హోరాహోరీ ఉండే ప్లేసెస్ అయితే 4.5% ఉండడానికి అవకాశం ఉందని మనకు చెప్తుంది. ఇంకా ఎక్స్పెక్టెడ్ ఓట్ షేర్ ఇక్కడ మనకి గ్రాఫ్లో కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ 51.50, అలియన్స్కి వచ్చి 43.0%, కాంగ్రెస్కి వచ్చి 1% అండ్ అదర్స్కి వచ్చి 4.5% అనమాట. ఇంకా మనం సీట్స్ చూసుకుందాం. ఇక్కడ పర్సంటేజ్ మాట్లాడుకున్నాం కదా, సీట్స్ ఎగ్జాక్ట్గా ఎవరికి రావడానికి అవకాశాలు ఉన్నాయి, ఎన్ని రావడానికి అవకాశాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి 113 సీట్లు వస్తాయని చెప్పి పాలిమెట్రిక్ సర్వే చెప్తోంది. అలియన్స్ టీడీపీ, జేఎస్పీ, బీజేపీకి 38 సీట్లు, 39 సీట్లు మాత్రమే రావడానికి అవకాశం ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. ఇంకా 23 స్థానాల్లో కీన్ కాంటెస్ట్ అంటే హోరాహోరీ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఈ సర్వే మనకు చెబుతుంది అనమాట. ఇక్కడ మనకి ఎక్స్పెక్టెడ్ సీట్స్ మొత్తం ఇక్కడ మనకి గ్రాఫ్ లాగా వేసి చూపించారు, మీరు చూడొచ్చు. 113 సీట్లు అంటే దాదాపు 3/4 వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని చెప్పి 39 స్థానాలు మాత్రమే, అంటే ఇది 1/4 కూడా లేదు టీడీపీ అలయన్స్కి రావడానికి అవకాశం ఉందన్నట్లు, 23 ప్లేసెస్లో హోరాహోరీ ఉంది అన్నట్లు చెప్పడం జరిగింది. అంటే ఈ 23 ప్లేసెస్లో హోరాహోరీ ఈ గెలిచి ఇందులో హాఫ్ వచ్చి ఇవి ఇటు పడి ఇవి ఇటు పడినా సరే వైఎస్ఆర్సీపీకే ఎక్కువ గెలుపు అవకాశాలు ఉన్నట్లు మనకి ఈ సర్వేలో క్లియర్గా స్పష్టమవుతోంది. ఇక్కడ మనం డిస్ట్రిక్ట్స్ వైజ్ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ శ్రీకాకుళంలో ఇక్కడ ఎన్ని సీట్లు విన్ అవుతాయి, ఇక్కడ 5 సీట్లు విన్ అవుతాయి అని చెప్పి ప్రతి ఒక్క జిల్లా మొత్తం 26, శ్రీకాకుళం టు చిత్తూరు ఈ మొత్తం జిల్లాల్లో కూడా ఎవరెవరు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా మెన్షన్ చేస్తూ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 113, అలియన్స్కి 39, అలాగే కీన్ కాంటెస్ట్ మనం చెప్పుకున్నట్టు హోరాహోరీ 23 స్థానాల్లో హోరాహోరీ ఉండడానికి అవకాశం ఉందని, ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్సీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు మనకి పాలిమెట్రిక్ సర్వే చెప్పడం జరుగుతోంది.
అయితే ఇంకా డిస్ట్రిక్ట్స్ వైజ్ అసలు వీళ్ళు ఏ విధంగా సర్వే చేశారు ఒకసారి మనం గమనిద్దాం. అయితే ఏ ఏ ప్లేసెస్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎవరు ఎక్కువ గెలవడానికి అవకాశం ఉంది అని మనం చూసుకుంటే ఏపీలో మనకి ముఖ్యంగా 3 ప్లేసెస్ మనం చెప్పుకుంటే Uttarandhra zone, coastal Andhra zone, Rayalaseema zone. ఇక ఉత్తరాంధ్ర జోన్ ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఉత్తరాంధ్ర జోన్లో 6 డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఈ 6 జిల్లాల్లో 35 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. 35 అసెంబ్లీ స్థానాల్లో అలయన్స్కి అంటే కూటమికి 7 స్థానాలు వస్తాయని చెప్పి, వైఎస్ఆర్సీపీకి 23 స్థానాలు వస్తాయని చెప్పి చెప్పడం జరుగుతోంది. ఇంకా 5 స్థానాల్లో కీన్ కాంటెస్ట్ హోరాహోరీ ఉంటుందని తెలుస్తోంది. ఇక కోస్టల్ ఆంధ్ర జోన్లో మనం ఒకసారి గమనించుకుంటే కోస్టల్ ఆంధ్రాలో మొత్తం 12 జిల్లాలు ఉంటాయి. ఈ 12 జిల్లాల్లో మనకి 85 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఎక్కువ. ఈ 12 జిల్లాల్లో మొత్తం 85 స్థానాలు ఉన్నాయి. ఈ 85 స్థానాల్లో 41 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ కూటమికి వచ్చి 27 స్థానాల్లోనే అవకాశం ఉంది. అలాగే కీన్ కాంటెస్ట్ అంటే హోరాహోరీ 17 స్థానాలకే పరిమితమైంది. ఇక రాయలసీమ జోన్ మనం చూసుకుంటే రాయలసీమలో కూడా మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి మొత్తం 18 జిల్లాలు ఉన్నాయి రాయలసీమలో. ఇందులో 55 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 55 అసెంబ్లీ స్థానాల్లో కూటమికి వచ్చి కేవలం 5 స్థానాలే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని సర్వే చెప్తోంది. అలాగే వైఎస్ఆర్సీపీకి వచ్చి 49 సీట్స్ గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నట్లు, అయితే ఒక్క స్థానంలోనే హోరాహోరీ ఉంటుందని చెప్పి మనకి పాలిమెట్రిక్ సర్వే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మనకి పాలిమెట్రిక్ సర్వే ద్వారా తెలుస్తుంది ఏంటంటే 113 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచి ఘన విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. కూటమికైతే నామమాత్రంగా అవకాశాలు మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. ఒక విధంగా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పి మనకి పాలిమెట్రిక్ సర్వే చెప్పడం జరుగుతోంది.